మరొక అప్డేట్ కూడా మనకు వస్తోంది. దేశవ్యాప్తంగా పెను దుమారం రేపిన తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ కేసులో ఏం జరగబోతోంది? దర్యాప్తు సిట్ కొనసాగిస్తుందా లేక మరొక దర్యాప్తు సంస్థ చేతికి వెళ్తుందా? ఉదయం 10:30కు కేంద్రం తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు చెప్పబోతోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం Breaking News లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఇవాళ కీలక విచారణ జరగబోతోంది. తిరుమల లడ్డూ కల్తీపై విచారణ కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. Justice Gavai, justice Viswanathan bench విచారణ జరపబోతోంది. కేంద్రం నిర్ణయంపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దర్యాప్తు కేంద్రం చేతిలోనా, సిట్ కొనసాగుతుందా? కేంద్రం చెప్పే సమాధానం ఆధారంగా సుప్రీంకోర్టు నిర్ణయం ఉండబోతోంది. వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్య స్వామితో పాటు ఇతర పిటిషన్లపై విచారణ జరపబోతోంది. ఈ రోజు విచారణలో ఏం తేలబోతోంది అనేది ఆసక్తికరంగా మారింది. కేంద్రం నిర్ణయం ఈ రోజు వెల్లడించినట్టయితే సుప్రీంకోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది అనే దానిపై అందరి దృష్టి ఉంది. ఇక తన పిటిషన్ పై పార్టీ ఇన్ పర్సన్ గా స్వయంగా వాదనలు వినిపించనున్నారు బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి. టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదించనున్నారు. ఇప్పటికే పలు ఆధారాలు సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని సుప్రీంకోర్టు వద్ద నుంచి TV9 associate editor Mahatma అందిస్తారు. మహాత్మా, శ్రీవారి లడ్డూ కల్తీ కేసుకు సంబంధించి ఇవాళ కీలక విచారణ జరగబోతోంది. సో కేంద్రం నిర్ణయం పైనే నెక్స్ట్ ఏంటి అనేది ఆధారపడి ఉండబోతోంది. సో మరి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వం నిజానికి నిన్నటికే తన అభిప్రాయాన్ని, వైఖరిని తెలియజేయాల్సి ఉన్నప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరిగినట్టుగా మనకు అర్థమవుతోంది. అందుకనే కొంత సమయం కోరుతూ నిన్న సోలిసిటర్ జనరల్ ధర్మాసనం ముందు విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు ధర్మాసనం కూడా యాక్సెప్ట్ చేసి ఈ ఉదయం 10:30 గంటల వరకు సమయాన్ని ఇచ్చింది. ఇప్పుడు 10:30 గంటలకు కోర్టు ప్రారంభం అవడంతో ఈ కేసు విచారణ చేపడతామని ధర్మాసనం స్పష్టం చేసింది. నిజానికి ఇవాళ చాలా కేసులు ఉన్నాయి. లిస్ట్లో చూస్తే 72, 73 నెంబర్ కేసులు ఈ టీటీడీ లడ్డూకు సంబంధించినవి ఉన్నాయి. కానీ ఆ సీక్వెన్స్ని మార్చి మొట్టమొదట ఈ కేసు విచారణతోటే ఇవాల్టి కేసులన్నిటి విచారణ ప్రారంభించాలని చెప్పి ధర్మాసనం justice BR Gavai, justice KV విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం ఏ వైఖరి చెబుతుంది అన్న దాన్ని బట్టి ఫర్దర్గా వారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదే సమయంలో పిటిషనర్ల తరపున సైతం ఈరోజు సుదీర్ఘంగా వాదనలు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా జరిగిన విచారణలో పిటిషనర్ల తరపున వాదనలు వినిపించడం పూర్తి స్థాయిలో కుదరలేదు. అందులో సుబ్రహ్మణ్య స్వామి మొదట కేసు విచారణకు వచ్చిన రోజు ఆయన అందుబాటులో లేకపోవడం, ఆయన తరపున రాజశేఖరరావు ఆ పిటిషన్లో ఉన్న అంశాలను ప్రస్తావించారు తప్ప ఆర్గ్యుమెంట్స్ వినిపించలేకపోయారు. సో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా తన కేసు విచారణకు తానే హాజరై తన వాదనలు తానే వినిపించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆ మేరకు అంటే పార్టీ ఇన్ పర్సన్గా వాదనలు వినిపిస్తానంటూ కోర్టుకు తెలియజేశారు. కోర్టు కూడా అందుకు అంగీకరించినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు వైవి సుబ్బారెడ్డి తరపున న్యాయవాది అంతకుముందు కపిల్ సిబల్ ఆ రోజు అందుబాటులో లేకపోవడం వల్ల ఆయన కూడా వాదనలు వినిపించలేకపోయారు. ఈ రోజు మాత్రం సుబ్బారెడ్డి లేవనెత్తిన అంశాలు వాటన్నిటికీ సంబంధించి ఈరోజు సుదీర్ఘంగా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ ఇద్దరు నేతలతో పాటు మరికొంతమంది కూడా ఇందులో పిటిషన్లు దాఖలు చేసిన వారిలో ఉన్నారు. వారిలో సురేష్ ఖండేరావు చౌహాన్ కే ఒక పత్రికా ఎడిటర్, ఒక టీవీ ఛానల్కి ఎడిటర్గా పనిచేస్తున్నారు. ఆయన లెటర్ పిటిషన్ అంటే సుప్రీంకోర్టు భారత ప్రధాన న్యాయమూర్తికి ఒక లేఖ రాయడం ద్వారా దాన్ని పిల్గా స్వీకరించాలని చెప్పి అభ్యర్థించారు. దాన్ని ఆ అభ్యర్థనను మన్నించి పిల్గా స్వీకరించి ఇప్పుడు ఈ కేసులకు ట్యాగ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం అన్నిటి మీద కలిపి ఈరోజు విచారణ జరుగుతుంది. నిజంగా టీటీడీ లడ్డు కలుషితమైందా, అందులో కల్తీ నెయ్యి వినియోగించారా, ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి పాత్ర ఎంత ఉంది, వారి మీద చర్యలు తీసుకోవడానికి సిట్ దర్యాప్తును కొనసాగించాలా, లేదు అని అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేని కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థకు ఈ బాధ్యతలు, విచారణ బాధ్యతలు అప్పగించాలా, ఈ అన్ని అంశాల మీద సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు విచారణ అనంతరం ఒక తీర్పు వెలువరించే అవకాశం ఉంది.
రైట్ మహాత్మా.